లేదు అధ్యక్ష వాళ్ళ ప్రైవేట్ వీళ్ళు చివరికి ఏసీపీ కోపం వచ్చేసి మిమ్మల్ని తీసి లోపల చూస్తా అని చెప్పిపోయి హీరోకు ఏసీపీ క్లియర్ గా ఇద్దరు చనిపోయినారు మీరు ఇక్కడ కూర్చుంటే థియేటర్లోనే కానీ థియేటర్ బయట ఉన్న వేలాది మంది ఈ సినీ అభిమానులు మేము కంట్రోల్ చేయలేకపోతున్నాం ల్యాండ్ ఆర్డర్ శాంతి భద్రతలు చేయి దాటిపోయినాయి మేము లాఠీ చార్జ్ చేయాల్సిన పరిస్థితి ఉంది మీరు దయచేసి వెళ్ళిపోండి వచ్చి రూ చూసి కాదు వెళ్ళిపోండి అంటే లేదు నేను సినిమా అయిపోయే వరకు ఇట్లే కూర్చుంటానని పోలీసులతో చెప్పిండని సిటీ కమిషనర్ నాకు చెప్పడం జరిగింది అధ్యక్ష అదేవిధంగా ఇంకా కంట్రోల్ కాకపోవడంతో అప్పుడు డీసీపీ పై అధికార రంగంలో దిగి వాళ్ళ అందరినీ లోపల వాళ్ళు ఎంబడున్నా అడ్డుకుంటున్న వాళ్ళను పోలీసులతో జరిపించి చక్క డీసీపీ పోయి హీరో గారికి బయట చనిపోయిండ్రు పరిస్థితి చాలా గందరగోళంగా ఉన్నది మీరు ఇక్కడ నుంచి కదలాల్సిందే లేకపోతే మిమ్మల్ని పోలీస్ స్టేషన్కు తీసుకెళ్లాల్సిన పరిస్థితి వస్తుంది మీరు ఇక్కడి నుంచి కదలాల్సిందే అని బలవంతంగా అతన్ని సినిమా మధ్యలో పన్నెండు గంటల సమయంలో రాత్రి పన్నెండు గంటల సమయం అట్టిట్టుగా ఆ సమయంలో అతను తీసుకొచ్చి బండెక్కిస్తే మళ్ళీ అతను రూఫ్టాప్ ఓపెన్ చేసి మళ్ళీ చేతులు ఊపుకుంటూ రోడ్ షో చేసుకుంటూ అంటే తల్లి పిల్ల తల్లి చనిపోయి పిల్లగాడు బతుకుల మధ్యలో ఉన్నాడు మీరు వెళ్ళండి అని వెనక్కి పంపిస్తే కూడా మళ్ళీ కారులో రూఫ్ టాప్ ఓపెన్ చేసి చేతులు ఊపుకుంటా అభిమానులను సంతోష పెట్టుకుంటా రోడ్ షో చేసుకుంటా అతను వెళ్ళిపోయింది అధ్యక్ష